కాణిపాకం శతాబ్దాలుగా అపారమైన కీర్తి ప్రతిష్టలతోటి ఇవాళ పరమ వైభవంగా ఒక దేవాలయంగా ఇవాళ ప్రసిద్ధి పొందింది. గతంలో తిరుపతికి వచ్చిన వాళ్ళు కాళహస్తికి వచ్చి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. కానీ ఈ దా యాభై ఏళ్లలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, దేవాలయం మిగతా పారిశుధ్యము, మిగతా వివరాల్లో ఏ స్థాయిలో ఉందంటే తిరుపతికి వచ్చిన వాళ్ళు కాణిపాకం దర్శనం చేసుకుని తర్వాత కాళహస్తి మీదుగా ఇళ్ళకెడుతున్నారన్నమాట. సో ఇదంతా ఇక్కడి కార్యవర్గ సభ్యులైతేనేమి, వేద పండితులైతేనేమి, పురోహితులైన, ముఖ్యంగా గ్రామ ప్రజలైతేనేమి సహకరిస్తున్నారు. భవిష్యత్తులో కూడా, ఎందుకంటే వినాయకుడికి మనకి ఆది దైవం అంటారు. ఏ మంచి పని ప్రారంభించినా వినాయకుడితో ప్రారంభిస్తాం. అలాగా ఇవాళ కాణిపాకం వినాయకుడు కొన్ని కోట్ల మంది భక్తుల హృదయాల్లో చిరస్థాయిగా కొలువై ఉన్నారు. కాబట్టి తప్పకుండా విశేష సంఖ్యలో కాణిపాకానికి దర్శించుకుని ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. శుభం భూయాత్. నమఃశివాయ. శివోహం.